సైనికుడంటే కోట్లు ఇచ్చినా తిరిగి కొనలేని ప్రాణం, ఆప్యాయతలు, ప్రేమానురాగాలు, బంధాలు, బంధుత్వాలు, నేను నా ఇల్లే కాదు, నేను నా దేశం అని చాటి చెప్పే హృదయం. తన ప్రాణం పోతున్నా మనకు ప్రాణం పోసి పదిలంగా ప్రపంచానికి పరిచయం చేసే దేవత అమ్మైతే, తన ప్రాణం పోతుందని తెలిసి కూడా దేశం కోసం ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధమయ్యేవాడే నిజమైన సైనికుడు. సెల్యూట్!
ఇట్లాంటి సావు ఎంతమందికి వస్తుందిరా? ఒకప్పుడు తినావా తిరిగిండు, చిల్లర గంటలకు వేసిండు, వాళ్ళని విలువిచ్చిర్రా ఊళ్ళే? ఒక్కడు కూడా విలువలే మనన్న.
ఎన్ని రోజులు చిల్లర తిరిగితే విలువలేరా? ఇప్పుడు ఒక జవాన్గా చనిపోయిండు కాబట్టి అందరు విలువిచ్చిర్రు.
అరే, మీరు పెద్ద అయిన తర్వాత ఇంజనీర్, డాక్టర్ అవుతారో నాకైతే తెలియదు. నేనైతే ఒక పెద్ద అయిన తర్వాత ఒక జవాన్ అయితా.